ఈ బిసెంట్ రోడ్డు ప్రాంతంలో ఉన్నటువంటి హాకర్స్ అంతా ఖాళీ చేయాలని చెప్పి వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. మనతో పాటు బిసెంట్ రోడ్లో ఒక హాకర్ అయితే ఉన్నారు. సార్, మీరు ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు, ఏంటి, ఎందుకు సేవ్ బిసెంట్ అని చెప్పి ఒక నినాదం తీసుకున్నారు, ఏం చెప్తారు?
నేను తొంభై ఒకటిలో వచ్చాను సార్, వ్యాపారం చేస్తాను. నేను తొంభై ఒకటి నుంచి ఇక్కడే వ్యాపారం చేస్తాను. పాత బట్టలు అమ్మాను, చెప్పులు అమ్ముతున్నాను, ఫ్యాన్సీ వ్యాపారం చేస్తాను, అన్ని రకాల వ్యాపారాలు చేస్తూ ఉంటాను సార్. తొంభై ఒకటి నుంచి సైడు పెట్టుకొని బతికాము, మధ్యలో పెట్టుకుని బతికాము, పోలీసు వారు వచ్చినప్పుడు పరిగెత్తి పరిగెత్తికి పరుగు బతికా ఉన్నాం. ఇప్పుడు ఒక పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి మాత్రం స్థిరంగా ఒక పొజిషన్లో ఒక యూనియన్ ఏర్పాటు చేసుకుని యూనియన్ ప్రకారం యూనియన్ ప్రకారంగా మేము ఉన్నటువంటి సభ్యులు అందరం కలిసి సిఐడి తరపున ఒక యూనియన్, విఎంఆర్ తరపున ఒక యూనియన్లో పెట్టుకొని మేము బతుకుతున్నాం సార్. కొత్తగా వచ్చారు, ఇక్కడ నుంచి పెట్టారు బళ్ళు. ఒక ఒకరి సహకారంతో నైట్కి నైటే వెలిసినాయి బళ్ళు. వాళ్ళు
ఎవరా సహకారం, ఎవరా ఒక్కరెవరు
ఒక్కరెవరండి, మీరు ఆల్రెడీ పేపర్లు చూస్తున్నారు కదా. కార్పొ వాళ్ళు డైరెక్ట్ వాళ్ళే చెప్పారు మీడియాకు, కార్పొరేటర్ గారు కార్పొరేటర్ గారు తాలూకా నెల్లిబండ్ల బాలస్వామి గారు.
అంటే ఎవరు ఎవరా పర్సన్ పర్సన్ ఎవరు పేరు?
అది తెల్లవారుజామున వెలిసినాయి బళ్ళు. వాళ్ళు తీరని చెప్పారు. మేమంతా యూనియన్గా ఉన్నాం కాబట్టి మేము ఆ రోజు వెళ్ళాం మాట్లాడడానికి. అది ఘర్షణ వాతావరణం జరిగింది. వారు ఏం చేశారంటే మా మీద కేసులు పెట్టారు. ఒక ఆడవారి చేత కేసులు పెట్టించారు మా యూనియన్ నాయకుల మీద. కేసులు పెట్టించి భయభ్రాంతులకు గురి చేశారు. వాళ్ళే ఉన్నది వాళ్ళు పన్నెండు బళ్ళు, పదకొండు బళ్ళు, పన్నెండు బళ్ళు పెట్టారు. వాళ్ళు ఉన్నదేమో వంద మంది. మేము యూనియన్ తరపున ఉన్నాము, వంద మంది బళ్ళు బతుకుతున్నాము. మా దగ్గర పనిచేసేవాళ్ళు కానీ ఎవరు మూడు వందల మంది బతుకుతున్నాం. మేము అందరం మాట్లాడడానికి వెళ్తే ఈ రకం గొడవ చేస్తున్నారు. షాపుల వాళ్ళకి కూడా తెలుసు ఎవరు పాత వ్యాపారస్తులు, ఎవరు కొత్తగా వచ్చిన వ్యాపారస్తులు, ఎవరు పెట్టారు అనేది వాళ్ళకి కూడా తెలుసు. వాళ్ళు ఇదే అవకాశం ఏదో అంటారు చూడండి, శాస్త్రం ఉంది, పెట్టపోరు పెట్టపోరు పిల్లి తెరిచిందని చెప్పి. ఇప్పుడు మేము వాళ్ళు కొత్తగా వచ్చారు, మేము తీసేది మేము మేము పోరాడుతూ ఉంటే ఇదే సందని చెప్పి వాళ్ళు కూడా ఏం చేస్తారు, మొత్తం తీసేయండి అనే నినాదంతో వాళ్ళు ప్రొసీడ్ అవుతున్నారు సార్.
అంటే ముప్పై ఏళ్ళ నుంచి లేనటువంటి ఈ యొక్క సేవ్ బిసెంట్ రోడ్ అనేది ఇప్పుడే ఎందుకు కొత్తగా సేవ్ బిసెంట్ రోడ్ అని చెప్పి తెర ముందుకు వచ్చిందంటారు?
తెర ముందుకు వచ్చిందంటే ఇప్పుడు దాకా వీళ్ళంతా ఉన్నారు. మేము ప్రతి మేము మేము ఉన్నటువంటి సభ్యులందరికీ ప్రతి షాపు ఓనర్ గారికి, ఆ బిల్డింగ్ ఓనర్కి కూడా మేము తెలుసు సార్. ప్రతి ఒక్క ఓనర్ గారికి తెలుసు వీళ్ళు ఎవరు, ఏంటి, ఎప్పటి నుంచి ఉన్నారనే సంగతి. ఈ కొత్తగా వచ్చి పెట్టారు కదా, ఈ రకంగా పెట్టుకుంటా పోతారేమో అనేటువంటి భయం ఏర్పడేవాడు వారికి ఈ రకంగా ఏర్పడిపోతే ఈ చివరిదాకా వెళ్ళిపోయింది అనుకోండి, ఇక మనకెక్కడ పరిస్థితి ఏముంటుంది అని చెప్పే ఆలోచన వచ్చి వాళ్ళు మొత్తం తీసేయమనే నినాదంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. అది.